ఫ్రెండ్స్, తీవ్ర దుఃఖంలో ప్రధాని మోడీ, ఆమె కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అసలు ప్రధాని మోడీ ఎందుకంత తీవ్ర దుఃఖంలో ఉన్నారు, ఎవరు చనిపోయారు అనే విషయాలు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆమె ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు పసల కృష్ణమూర్తి అదేవిధంగా అంజలక్ష్మి దంపతుల రెండో కుమార్తె. ఆమె తన సంపాదనలో అత్యధికంగా పలు విద్యా సంస్థలకు ఆర్థిక సాయంగా విరాళాలు ఇచ్చింది. ఆమె దళితుల విద్యా వ్యాప్తికి పసల కృష్ణ భారతి ఎంతో కృషి చేశారు. అలాగే గోశాలల నిర్వహణకు విరాళాలు సమకూర్చారు. కాగా 2022 జూలైలో భారత ప్రధాని నరేంద్ర మోడీ భీమవరం వచ్చినప్పుడు పసల కృష్ణ భారతిని సత్కరించారు. అలాగే ఆమెకు పాదాభివందనం చేసిన ప్రధాని మోడీ ఆశీస్సులు తీసుకున్నారు. అయితే స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ఆంక్షలను ధిక్కరించి భీమవరం సబ్ కలెక్టర్ ఆఫీస్పై భారత జెండా ఎగరవేసిన ఘటనలో 1932 జూన్లో కృష్ణమూర్తి దంపతులను అరెస్ట్ చేసిన అధికారులు కఠిన కారాగార శిక్ష విధించారు. కాగా జైలు శిక్ష పడిన సమయానికి అంజలక్ష్మి 6 నెలల గర్భవతిగా ఉన్నప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వం కనీసం కనికరించలేదు. జైలులోనే ఆమెకు కృష్ణభారతి జన్మించారు. కారాగారంలో పుట్టి శ్రీకృష్ణ పరమాత్ముని స్వాతంత్ర భారతి ఆకాంక్షలు గుర్తు చేస్తూ ఆమెకు కృష్ణభారతి అని పేరు పెట్టారు. ఆమె తొలి 10 నెలల బాల్యం కారాగారంలోనే గడిచింది. పశ్చిమ విప్పరు గ్రామంలోని తమ యావదాస్తిని స్వాతంత్ర పోరాటం కోసం కృష్ణమూర్తి దంపతులు త్యాగం చేశారు. హైదరాబాద్ నగరంలో ప్రముఖ గాంధేయవాది పసల కృష్ణభారతి కన్నుమూశారు.